Audio Jungle.
మీరు సోషల్ మీడియాకి ఎక్కేసి మీ ఇష్టం వచ్చినట్టు మీ చీప్ పబ్లిసిటీ కోసం మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఇలాంటి వ్యక్తులను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎంకరేజ్ చేయదు. ఈ అమ్మాయికి కార్డు ఇవ్వటం అన్నది జరగదు. అంతేకాదు, మా 900 మంది సభ్యులు ఈ అమ్మాయితో యాక్ట్ చేయరు. తేజ గారు కూడా మాట్లాడటం జరిగింది. నేనే తేజ గారిని రిక్వెస్ట్ చేశాను. అలాగే గౌడ్ గారు కూడా సినిమా ఇచ్చారు, అడ్వాన్స్ ఇచ్చారు అమ్మాయికి 50,000. ఆ అమ్మాయికి నిజంగా సినిమా మీద ప్రేమ, సినిమాలో చేయాలనుకుంటే ఈయన అడ్వాన్స్ ఇచ్చారు, ఈయన సినిమాలో బుక్ చేసుకున్నారు. తేజ గారు లాంటి గొప్ప డైరెక్టర్ 2 సినిమాలు ఇచ్చారు, అవి చేసుకోవచ్చుగా. అవి చేసుకోకుండా చీప్ పబ్లిసిటీ కోసం ఇంకా అత్తమాటు ఛానల్స్లో కనిపిస్తున్నాను కదా అని బట్టలు ఇప్పుకు తిరిగితే మేము మెంబర్షిప్లు ఇచ్చేస్తే చాలామంది తిరుగుతారు బట్టలు ఇప్పుకొని. మాకు కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ మేము ఫాలో చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎన్నో కష్టాలు ఓర్చుకుని మేము పనులు చేస్తూనే పోతున్నాం. ఒక సండే లేదు, ఒక నైట్ లేదు. మార్నింగ్ 8 o'clock start చేస్తాం, నైట్ 10 o'clock వరకు ఆఫీస్ నడుపుతున్నాం. ప్రతి చిన్న చిన్న కంప్లైంట్ వస్తే ఒక అమ్మాయి వచ్చి మన కంప్లైంట్ ఇచ్చింది. ఆ వ్యక్తిని పిలిపించాను, 24 క్రాఫ్ట్స్ పిలిపించి అమ్మాయి కాళ్ళు పట్టించి పంపించాను నేను. అతను తప్పు చేశాడండి. ఇవన్నీ మేము బయట చెప్పుకుంటామా? చెప్పుకోగా. ఇలాంటి వ్యక్తికి కార్డు ఇచ్చిన కొద్ది ఎంకరేజ్ చేస్తే చాలామంది వస్తారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఎందుకు పెట్టామంటే, ఇలా నడివీధిలో అమ్మాయి బట్టలు ఇప్పుకు తిరిగి ఇలా నాకు మూవీ ఆర్టిస్ట్ కార్డు ఇవ్వట్లేదు అంటే ఇది నిజం కాదు, అసలు ఏం జరిగింది ఈ అమ్మాయికి చెప్పడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయొద్దు దయచేసి. ఇలా చేస్తే కార్డు ఇస్తారనుకుంటున్నారేమో. దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, ప్రతిదానికి ప్రతి అసోసియేషన్కి కొన్ని రూల్స్ ఉంటాయి, అవి మేము ఫాలో అవ్వాలి. ఈరోజు నేను ఉన్నాను ప్రెసిడెంట్గా, రేపు ఇంకొకరు వస్తారు. ఇలాంటి వాళ్ళని తీసుకుని అసోసియేషన్లో పెడితే నెక్స్ట్ వచ్చే వాళ్ళు తట్టుకుంటారా వీళ్ళని? మాకు స్త్రీలు అంటే చాలా గౌరవం ఉంది, చాలా గౌరవం ఉంది. ఇగో మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, స్త్రీలే వాళ్ళు కూడా, వాళ్ళు తెలుసు అసోసియేషన్ వాల్యూస్ ఏంటో వాళ్ళకి తెలుసు. కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి మేము. మీ ఇష్టం వచ్చినట్టు ఫ్రీగా పబ్లిష్ వస్తుంది కదా అని చెప్పి టీవీ ఛానల్స్కి వెళ్ళిపోయి దయించి నా సోదరులారా, ఇలాంటి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు మీరు కూడా ఎంకరేజ్ చేయొద్దండి ప్లీజ్. దీనివల్ల టీవీలు చూసే ప్రేక్షకులు కూడా తగ్గిపోతున్నారు. పిల్లలు ఉంటున్నారు, వాళ్ళు బూతులు, మా అమ్మాయి మాట్లాడుతుంటే బూతులు మాట్లాడుతుంటే మనం సభ్య సమాజంలో ఉన్నామా అనిపిస్తుంది. మాట్లాడితే తెలంగాణ గవర్నమెంట్ గురించి మాట్లాడుతుంది అమ్మాయి, ఎంత అద్భుతంగా ఉంది ఇక్కడ సినిమా ఇండస్ట్రీ, ఎంత అద్భుతంగా ఉంది తెలంగాణ గవర్నమెంట్, ఎంత అద్భుతంగా ఉంది. మాకు ఆల్ సపోర్ట్ వీళ్ళు సపోర్ట్ అని రాంగ్ ట్రాక్లో పెట్టొద్దు దయచేసి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఈ అమ్మాయికి మెంబర్షిప్ ఇవ్వటం జరగదు. ఈ అమ్మాయి ప్రవర్తన వల్ల మెంబర్షిప్ ఇవ్వటం జరగదు. ఈ అమ్మాయితో మా 900 మంది ఎవరు యాక్ట్ చేయడం జరగదు. ఒకవేళ యాక్ట్ చేస్తే, ఎవరైనా యాక్ట్ చేస్తే వన్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. Thank you very much.
మాలాగే మన పరిశ్రమలో నిలదొక్కోవాలని, మంచి పేరు తెచ్చుకోవాలని రెండు రాష్ట్రాల నుంచి నలుమూల నుంచి ఎంతోమంది వస్తుంటారు. కొంతమందికి అవకాశాలు దొరుకుతాయి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది అవకాశాలు ఇప్పించలేదు. అవకాశాలు ఎవరిస్తారంటే డైరెక్టర్స్ ఇస్తారు, ప్రొడ్యూసర్లు ఇస్తారు. ముందుగా ఇది ఎందుకు చెప్తానంటే, మేము మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో తెలుగు వాళ్ళకు ఇదిగో ఇలా మేము వచ్చాక ఇలా బ్రోచ్ చేసి, సార్ మా వాళ్ళు మా ఆర్టిస్టులు చాలామంది సీనియర్స్ కష్టాల్లో ఉన్నారు, వీళ్ళకి వేషాలు ఇప్పించని తేజ గారు లాంటి డైరెక్టర్ని అడిగితే 10 మందికి ఇచ్చారు. ఇప్పుడు తేజ గారు చేసే సినిమాల్లో కూడా చాలామందికి ఇస్తున్నారు. అలాగే నేను కానీ, నరేష్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ ఎవరైతే కొంచెం సినిమాలు చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇప్పించవలసిన బాధ్యత మాకుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మధ్యాహ్నం తేజ గారు నాకు ఫోన్ చేసి, శివాజీ నేను మన sri రెడ్డి గారికి ఆ 2 సినిమాలు ఇస్తానంటే సార్ మీరు ఇవ్వండి, ఆవిడ మా కుటుంబంలో ఒక వ్యక్తి, చిన్న తప్పు చేసింది కదా అని చెప్పి మేము పగలబెట్టుకోమండి. ఎందుకంటే ఆ క్షణంలో sri రెడ్డి గారు చేసిన దానికి మేము మనస్తాపం చెందాము. అయ్యో మా ఆర్టిస్ట్ ఇలా చేసిందంటే బాధపడటం అన్నది నిజం. మా పెద్దలు ఈరోజు మార్నింగ్ మమ్మల్ని పిలిచి ఏదైతే మీరు డిసిషన్ తీసుకున్నారో 900 మందిని యాక్ట్ చేయకూడదని పునఃపరిశీలించి ఆ అమ్మాయితో యాక్ట్ చేయండి అంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఈ క్షణం నుంచి మా 900 మంది ఆ అమ్మాయితో యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అలాగే అమ్మాయిని కూడా కాన్సన్ట్రేషను ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టమని, మంచి పేరు తెచ్చుకోమని, దానికి ఏ సహాయం కావాల్సిన ఇంతకుముందు కూడా చెప్పాను నా దగ్గరికి వచ్చినప్పుడు, అమ్మాయి నన్ను అన్నయ్య అనుకో, నీకేం కావాల్సినా నేను చేస్తా. నా దగ్గరికి వచ్చి ఉట్టి చేతులు ఇంతవరకు ఎవరూ వెళ్ళలేదు, డబ్బులు అవసరమైతే డబ్బులు పట్టుకెళ్ళారు, ధైర్యం కావాల్సింది ధైర్యం పట్టుకెళ్ళారు, ఏదైనా సహాయం చేయమంటే చేశాను, అలాగే నీకు కూడా చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటికీ sri రెడ్డి గారి విషయంలో అదే మాట మీద నిలబడి ఉంటాను. శివాజీరాజు అన్న వ్యక్తి ఎవరికీ కొమ్ముగాయుడు. ఈ ప్లేస్లో నా తమ్ముడున్నా నా కొడుకున్నా కూడా డ్రగ్ విషయంలో కానీ ఈ విషయంలో కానీ నా ప్రవర్తన ఎలాగే ఉంటుంది. ఇంత జెన్యున్గా ఉన్నాను కాబట్టి మీ ముందు ఇలా చెప్పడం జరిగింది. ఇప్పుడు నాకు ఎందుకు బాధ అంటే, మీ వెనకాల ఎవరైతే నన్ను నమ్ముకున్నారో 35 మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళకి నెల నెల మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్తో సంబంధం లేకుండా, ఇది అప్రస్తుతమైనా కూడా మీకు తెలియాలని చెప్తున్నా, నెల నెల 1వ తారీఖున వాళ్ళకి 3,000 రూపాయలు చేరుతుంటాయి. అంతేకాకుండా ఒక్కొక్క హెల్త్ కార్డు 30,000 రూపాయలు, అది కూడా ప్రతి సంవత్సరం 35 మందికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓల్డ్ ఏజ్ హోమ్ దగ్గరలో పెట్టుకున్న చాలా మంచి కార్యక్రమం ఇది. ఇండియాలోనే ఏ సినిమా ఇండస్ట్రీ చేయనట్టు కార్యక్రమం పెట్టుకున్నాను. మీ అందరూ బ్లెస్ చేయండి, ఈ మంచి పనుల వైపు మమ్మల్ని నడిపించండి. Thank you sri reddy గారు. రామ్మ మాలో కలువు, మేమందరూ నీతో యాక్ట్ చేస్తాం, నువ్వు పైకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Anyhow all the best. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.